Hi friends, today special వచ్చేసి ఇన్స్టెంట్ గార్లిక్ పచ్చడి అండి. ఇన్స్టెంట్గా చేశానండి ఎల్లిపాయ పచ్చడి. చాలా బాగుంటుందండి. టిఫిన్ ఐటెంలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే చపాతీలోకి అయితే చేశానండి, చాలా బాగుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారు. వీడియోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
3, 2, 1.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి చపాతీలోనికి చట్నీ అండి, పచ్చడి. ఎప్పుడు కుర్మానే కాకుండా ఇట్లా డిఫరెంట్ టేస్ట్తోనైతే ఎల్లిపాయ పచ్చడిని అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పదే పదే ఇట్లానే చేస్తారండి, అంత నోటికి అంత టేస్టీగా అయితే అనిపిస్తుంది చపాతీలోనికి. చూడండి, దానికోసం అయితే నేను ఎల్లిపాయలను అయితే ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇదిగోండి, నీట్గా పీల్ చేసి అయితే తీసుకున్నాను. మీకు పచ్చడి ఎంత కావాలంటే అన్నీ అయితే ఎల్లిపాయలు అయితే తీసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. దీన్ని నార్మల్గా ఒక్కసారి పలుసు అయితే ఇచ్చుకుందామండి. చూడండి, మరి మెత్తగా లేకుండా ఇట్లా బరకగా ఉండేటట్లు అయితే, పలుకు పలుకుగా ఉండేటట్లయితే మిక్సీకి అయితే వేసుకున్నామండి. చూడండి, మిక్సీలోకి కొంచెం అయితే పసుపు అండి, టేస్ట్ తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ నిండుగా అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. చూడండి, టేస్ట్ సరిపడా సాల్టు, నేను చిన్న స్పూన్తోనైతే ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసానండి. కొంచెం వాటర్ అయితే వేసుకొని, ఇదిగోండి టీ గ్లాసులో హాఫ్ వాటర్ అయితే వేసుకుందామండి. ఒక్కసారి పలసిచ్చుకుందాము. చూడండి, ఇట్లా పలసిచ్చుకున్నాం కదండి, కొంచెం బరకగానే ఉండాలండి. ఈ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఉప్పు కారం చూసుకోండి, ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చండి. చూడండి, తాలింపు కోసం అయితే ఒక చిన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. చూడండి, 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. చూడండి, తాలింపు అయితే వేగిందండి. మనం మిక్సీకి వేసుకు పెట్టుకున్న ఎల్లిపాయ పచ్చడి అయితే వేసుకుందాము. చూడండి, పచ్చడి మొత్తాన్ని ఇట్లా వేసాం కదండి. ఆయిల్ బాగా పైకి తేలిన దాకైతే ఉడికించుకోవాలండి. చిన్న మంట మీదైతే పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సైడ్కి వచ్చిన దాకైతే ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలోనైతే ఒకసారి కలుపుతానైతే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి దగ్గరలోకి వచ్చిందండి. ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి. ఎల్లిపాయ కదండి, చాలా హెల్తీ కూడా. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతా చక్కగా రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చపాతీ అయితే ఇంకొకటికి ఇంకొకటి ఎక్స్ట్రానే తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఒక పావు స్పూన్ అయితే నిమ్మరసాన్ని అయితే పిండుకుందామండి, ఎక్కువ వద్దండి, ఒక పావు స్పూను. చూడండి, కొంచెం అయితే నిమ్మరసాన్ని అయితే పిండాను. ఒకసారి కలుపుకొని కొంచెం పైన కొత్తిమీర అయితే చల్లుకుందాము. చూడండి, కొంచెం కొత్తిమీర. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఎల్లిపాయ చట్నీని ఒక్కసారి ఇట్లా చేయండి, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. నేను కూడా ఇప్పుడు చపాతీకేనండి చేసింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.